ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి గత కొంతకాలంగా రంపచోడవరం డివిజన్ వ్యాప్తంగా తిరుగుతూ పలు గ్రామాలు తిరుగుతూ ఆదివాసీ హక్కుల చట్టాలపై అవగాహన కల్పిస్తూ తిరిగినటువంటి సందర్భం ఉన్నది. ఇందులో భాగంగా మరి ఈ వారం మొత్తం కూడా బిర్సా ముండా నూట యాభై జయంతి పురస్కరించుకొని పలు గ్రామాల్లో కూడా ఆదివాసుల్ని చైతన్యపరచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రంపచోడవరం మండలం దర్శనపల్లి గ్రామంలో కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి బిర్సా ముండా యొక్క పోరాట స్ఫూ స్ఫూర్తిని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి తెలియజేయటం అనేది జరిగింది. అయితే ఈ సందర్భంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మా దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. అది ప్రధానంగా ఏంటంటే, పక్కన బోడుకొండ అని ఉంది, అక్కడ ఒక క్వారీ నడుస్తుంది. అది ప్రస్తుతానికైతే నరసాపురం పేరుతో చూపిస్తున్నారు, మాకు సంబంధం లేదు. కానీ మా గ్రామంలో నరసాపురానికంటే మా గ్రామంలోనే ఎక్కువ డ్యామేజ్ జరిగిందని చెప్పేసి వాళ్ళు ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళ ఇల్లు ఎలా బాంబు బ్లాస్టింగ్ వల్ల జరిగినటువంటి ఇల్లు బాంబు బ్లాస్టింగ్ వల్ల జరిగినటువంటి ఇల్లు ధ్వంసమైన అన్నీ కూడా చూపించడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి వాళ్ళ కోరిక మేరకు వీడియో తీసుకోవటం, ఫోటో తీసుకోవటం జరిగింది. వాళ్ళు ఏం కోరుతున్నారంటే, మాకు ఇప్పటివరకు ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు, ఎంతో కష్టపడి కట్టుకు డబ్బులు పెట్టి కట్టుకున్నటువంటి ఇళ్ళన్నీ కూడా శిథిలావస్థకు చేరిపోయాయి, ఎప్పుడు ఏ రాయి వచ్చి మీద పడుద్దో అర్థం కావట్లేదు, ఎప్పుడు ఏ గోడ కూలిపోద్దో అర్థం కావట్లేదు అని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేయటం జరిగింది. అంతేకాకుండా మేకలకి ఇతర పశువులకి బయటికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఏ సమయంలో బాంబులు వేస్తారో కూడా అర్థం కాదు. ఆ బాంబులు వేసినప్పుడు ఒక రకమైనటువంటి వాసన వస్తుంది. ఆ వాసన వల్ల ఊపిరి పీల్చుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. మా దగ్గర పెద్ద మనుషులు ఉన్నారు, వయసు మీరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా బాంబు బ్లాస్టింగ్ సమయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు అనేక ఆవేదనలు తెలియజేయటం జరిగింది. వారు ఏం కోరుతున్నారంటే, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ద్వారా అధికారులకు మా దృష్టిని తీసి మా యొక్క సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేయాలనేటటువంటి ఒక ప్రధానమైన అంశాన్ని మా ముందుకు తీసుకురావడం జరిగింది. గతంలో నరసాపురం గ్రామస్తులు కూడా ఈ విషయం మీద ఆదివాసీ సంక్షేమ పరిషత్ని కన్సల్టేషన్ జరగటం చేయడం జరిగింది. మరి వారి తరపున కూడా మేము గతంలో ఐటీడీఏ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరికీ కూడా మేము ఫిర్యాదు చేస్తున్నాం. మరి దిర్సనపల్లి గ్రామస్తులు ఎవరైతే ఈ క్వారీ వల్ల నష్టపోతున్నట్టు వారు ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలను కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి, ఐటీడీఏ పిఓ గారి దృష్టికి, అదేగా మైన్స్ అండ్ జియాలజీ వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి ఒక తప్పిదం ఏంటంటే బాంబ్ బ్లాస్టింగ్ వీళ్ళకి పర్మిషన్ లేదు. అదేవిధంగా ఎంత బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారు అనేది ఇక్కడ లెక్కలు లేవు. కానీ ఇక్కడ దిరసనపల్లి గ్రామస్తులు ఎంత సఫర్ అవుతున్నారు అనేది ఈరోజు మా బృందం ఇంటింటికి వీళ్ళు తిరిగి చూసింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు, మా దాంట్లో కూడా కొంతమంది ఇట్టట్టు ఉండటం వల్ల మేము ఎవరిని అడగలేకపోతున్నాం, కనీసం నష్టపోయే వాళ్ళు మాకైనా న్యాయం జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు మా దృష్టికి తీసుకురావటం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే గ్రామాభివృద్ధికి కానీ గ్రామానికి నష్టపరిచేటటువంటి ఈ క్వారీలు ఎందుకు నడిపిస్తున్నారు, ప్రభుత్వాలు ఎవరి వాటాల కోసం ఎవరి కమిషన్ల కోసం నడిపిస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ నరసాపురం క్వారీ పేరుతో జరుగుతున్నటువంటి బాపనమ్మ క్వారీ కావచ్చు, రా కామోజీ రాజేశ్వరి క్వారీ కావచ్చు, తక్షణమే మూసివేసి పర్యావరణాన్ని కాపాడాలి, అదేవిధంగా ఆదివాసీ ఇళ్లను కాపాడాలని చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల దీని మీద ప్రజల పక్షాన మేము న్యాయ పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. జై ఆదివాసీ! మూసివేయాలి క్వారీని వెంటనే, మూసివేయాలి క్వారీని వెంటనే, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై బిర్సా ముండా, జై బిర్సా ముండా. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఇప్పుడు పుట్టాలు తీయండి.
సార్, నా పేరు బల్లెం గంగాభవాని, మాది దిరిసినపల్లి గ్రామం. అయితే మాకు ఇక్కడ పక్కనే క్వారీ ఉందండి. ఆ క్వారీ వల్ల మాకు అది బ్లాస్టింగ్ జరిగినప్పుడల్లా మాకు ఈ గోడలు అనేవి పగులుతున్నవి. దానివల్ల ఏంటంటే సమస్యలు కూడా వస్తున్నాయి. నాకైతే నాకు కూడా ప్రాబ్లమ్ జరుగుతుంది. అయితే మేము ఇది ఎంతమంది చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. సో మీ ద్వారా అయినా అధికారులు కొంచెం సార్ అనేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి మాకు మంచి జరిగేలా చూడండి.
మీ దగ్గర ఏ అధికారులు రాలేదమ్మా?
వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు సార్, ఏం పట్టించుకోవట్లేదు.
ఓకే. బాంబు బ్లాస్టింగ్ ఏమైనా జరుగుతుంది మీకు చెప్తున్నారు? బాంబు బ్లాస్టింగ్ చేస్తున్నప్పుడు
మాకు ఏం చెప్పట్లేదు సార్. ఎప్పుడు పడితే సార్.
ఏం పేరు?
మా పొడేం జోగమ్మండి.
ఆ.
మా ఇల్లు మొత్తం ఈ కోరి గురించి.
ఏం కోరి? ఆ. ఏం ఏం జరుగుతుంది? అంటే ఎట్లా ఎలా ఉంది? ఆ. మరి మీ ఊరు పిలిచారా? అలా పట్టించుకోవట్లేదు. లేదు, మరి మీరు చేయమంటారు. మరి మీరు ఏం చెప్పాలన్నారు? ఇవ్వ మీకు ఏం చేయాలి?
తీసుకోవడం మాకు కష్టం ఉంది. మాకే ఉందంటే మరి రోజులు ఆపేసి మరి గోవాలో ఉంటుంది చెప్పాలంటే. అసలు ఇక్కడ ఉండాలా, ఏం చేయాలి, మాకు అర్థం కాదు.